హలో ఫ్రెండ్స్, చూడొచ్చు, ఇది మన పత్తి చేను అనమాట. సో రీసెంట్గా మనము ఆల్ క్లియర్ స్ప్రే చేయడం జరిగింది ఒక వారం రోజుల క్రితము. చూడొచ్చు మీరు, ఎలాంటి పెయిన్ బంక కానీ ఏం లేదు. ప్రస్తుతం వాతావరణ పరిస్థితి చూసుకున్నట్లయితే అందరి చేనులలో మనకేంటంటే ఈ పెయిన్ బంక్ అటాక్ అనేది చాలా ఎక్కువ ఉంది, హీట్ ఎక్కువ ఉంది. కాబట్టి ఒకవేళ వర్షాలు పడితే మాత్రమే ఈ పేను బంక పోతుంది. మీరు ఏ స్ప్రే చేసినా కూడా సాధారణంగా ఇప్పుడైతే వర్షం పడకపోతే మీరు స్ప్రే చేస్తే మాత్రం మీకు అది పేనుబంక అనేది క్లియర్ అయితే కాదనమాట. సో కానీ మనం ఇప్పుడైతే ఇది వారం రోజుల క్రితం స్ప్రే చేయడం జరిగింది. సో దీనికి మీరు చూసుకున్నట్లయితే బ్రాంచెస్ ఎంత మంచిగా రావడం జరిగిందో మీరు చూసుకోవచ్చు. సో దగ్గర దగ్గర బ్రాంచెస్ రావడం జరిగింది, కింది నుంచి బ్రాంచెస్. ఆ తర్వాత దగ్గర దగ్గర మీరు చూడొచ్చు, 2 ఏళ్ళ డిస్టెన్స్తోనే మనకైతే బ్రాంచెస్ రావడం జరిగింది. ఈ నుంచి ఇటు ఒక 2 ఏళ్ళు ఉన్నదన్నమాట. 3 ఏళ్ళు 4 ఏళ్ళు ఉంటే ఒకవేళ మాత్రం ఖచ్చితంగా అది వెజిటేటివ్ గ్రోత్కు గురైనట్టు చెప్పుకోవచ్చు. సో క్లియర్గా ఉంది, మీరు చూసుకోవచ్చు. ఏ చైన్ అయినా ఏ చెట్టు అయినా చూసుకోవచ్చు మీరు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఆల్ క్లియర్ వాడాలనుకుంటే ఖచ్చితంగా వాడుకోండి, చాలా బాగుంటుంది, రిజల్ట్ అనేది మంచిగా ఉంటుంది. సో పేనుబంక హెవీగా ఉంటే మాత్రం మీరు వర్షం పడ్డ తర్వాత దీంతో అష్టమా స్ప్రైడ్ అంటాం కదా, సో అది మీరు వేసి దీనిలో కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. 20 లీటర్ల పంపుకు ఆల్ క్లియర్ 40 ml, ఆ తర్వాత 15 గ్రాముల అష్టమా స్ప్రైడ్ అయితే వేసి స్ప్రే చేసుకుంటే మంచిగా నీట్గా అయిపోతుంది. ఒకవేళ ఎక్కువ పేనుబంక లేదు అనుకుంటే మీరు ఓన్లీ ఆల్ క్లియర్ కొడితే కూడా మంచిగా క్లియర్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో ఇలాంటి వీడియో కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.